Jagtial జిల్లా కొండగట్టులో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముప్పై రెండు బొమ్మల షాపులు దగ్ధమయ్యాయి. బాధితులకు కోటికి పైగా నష్టం వాటిల్లింది. ఇక సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో దుకాణదారులు భారీ ఎత్తున బొమ్మలు తెచ్చి నిల్వ చేశారు. ఈ క్రమంలో అగ్ని ప్రమాదం జరగడంతో బాధితులు నిరాశ్రయులయ్యారు. తమని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
కొంచెం వెనక జరుగు, ఇంకా జరుగు,
అక్షరము అమ్మ ఏడోకు
కొంచెం వెనక జరగన్నా అన్న, ఫోన్ వెనక్కి పెట్టు.
ధైర్యంగా ఉండండి, మేము ఉన్నాం కదా, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండండి, ఏడవకమ్మా.
ఫస్ట్ ఫస్ట్ అక్కడ గుడి ముంగట చాలా సార్. ఫస్ట్ దుకాణము కొంచెం కొంచెం మిరుగులు పడ్డాయి. మిరుగులు పడితే అది అది అంటుకున్నది. దాని దగ్గరికి మేము వెళ్ళ వెళ్ళినాం. వెళ్తే చల్లారపడానికి పోతే ఒక్కొక్కటి షాప్ అంటుకున్నది సార్. ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసినాం, ఫైర్ ఇంజన్ రాలేదు. ఫస్ట్ సారి ఫోన్ చేస్తే కలవలేదు. సెకండ్ సారి ఫోన్ చేస్తే మలయాళ దాకా వచ్చినాక ఖరాబ్ అయిందని అన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళి ఆ ఐటెం తీసుకున్న వరకు మా ఐటెం మొత్తం కాలింది సార్. మేము ఇళ్ళనే ఉంటాం, మా ఆధారమే ఇది సార్. మేమేం బతకడానికి ఇప్పుడు చాయిస్ కూడా లేదు. కట్టుబట్టలతో బయటకు వెళ్ళినాం. ఈ ఒక్కొక్క ఒక్కొక్కరి ఆధార్ కార్డులు, బుక్కులు, ఫైళ్ళు, అన్ని ఐటెంలు ఒక్కొక్కరి అందరి అందులోనే ఉన్నాయి సార్. ఎవరి ఏ ఐటెం లేదు. ఇప్పుడు బయటనే నిలబడి మేము ఇట్లున్నాం. ఒక్కొక్కరు సెల్ఫీ తీసుకుంటా ఉన్నారు కానీ ఇట్లా అయిందని ఒక్కరు కూడా ఐటెం కూడా బయట గుంజడానికి కూడా రాలేదు సార్. మా పరిస్థితి కొంత గింత ఘోరమైంది. మా బతుకులు మేము ఎట్లా బతకగలుగుతాం చెప్పండి సార్ మీరే.
ఇక్కడమ్మా ఎవరు?
చొప్పదండి నియోజకవర్గం జగిత్యాల జిల్లాలో చాలా దురదృష్టకరమైనటువంటి, చాలా దారుణమైనటువంటి ఒక దుర్ఘటన జరిగింది. చాలా హృదయ విదారకంగా నా మనసును చాలా కలిసివేసింది. మరి ఇవాళ ఈ సంఘటనకు పూర్తిగా బాధ్యత వహించాల్సింది వారి ప్రభుత్వ నిర్లక్ష్య కారణం చేతనే ఇవాళ చాలా ఖాళీ బూడిదైపోయింది దాదాపు ముప్పై ఆరు షాపులు. మరి ఒక్కొక్క షాపులో దాదాపుగా పది పదిహేను లక్షల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు మరి వాళ్ళు అప్పు చేసి ఫైనాన్స్లలో అక్కడిక్కడ అప్పు చేసి మరి వాళ్ళ సమ్మక్క సారక్క జాతర వస్తుంది, మరి ఆ భక్తుల కోసం మెటీరియల్ తీసుకురావాలని చెప్పి మెటీరియల్ పెట్టుకున్నారు. అంతేకాకుండా మరి వాళ్ళ వాళ్ళ బిడ్డ పెళ్లి చేద్దామని పది లక్షల రూపాయలు బంగారము బట్టలు తీసుకొచ్చుకొని పెడితే ఆ పది లక్షల రూపాయలతో సహా మరి బట్టలు బంగారం అన్ని కూడా ఖాళీ బూడిదైపోయినటువంటి పరిస్థితి జరిగింది. ఇట్లా ఒక విద్యార్థి ఇవాళ రేపు పొద్దున ఎగ్జామ్ ఉంది, డిగ్రీ ఎగ్జామ్, తేజ అనే విద్యార్థి, ఆయన పరిస్థితి కూడా మరి వాళ్ళ ఎగ్జామ్ రాయలేని పరిస్థితి ఉంది.
ఆధార్ కార్డు పోయింది, రేషన్ కార్డు పోయింది, సర్టిఫికెట్లు పోయినాయి. చదువుకున్నటువంటి మా పరిస్థితి ఇవాళ ఘోరమైపోయినటువంటి పరిస్థితి అయిపోయింది చెప్పి వాళ్ళందరూ కూడా రోధిస్తున్నటువంటి పరిస్థితి వస్తుంది. కనుక వెంటనే ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇటువంటి బాధ్యతకు మరి బాధ్యత వహించాలి. ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగానే మరి ఒక ఒక సంఘటన జరిగిన తర్వాత వెంటనే వీళ్ళు ఫైర్ ఇంజన్ కి వాళ్ళకి పోలీస్ అధికారులకు చెప్పారు. అది వెంటనే ఫైర్ ఇంజన్ కనుక వచ్చి ఉంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి.
నయమే ఇరవై ఏళ్ళు అయ్యా వచ్చి అన్ని కిరాయికే ఉంటాము అయ్యా. అన్ని తడకలు ఉంటాయి మధ్యలో అయ్యా. ఏదో బతుకు తేరుకున్నాము అయ్యా.
సామాన్ ఉందమ్మా?
సామాను ఇరవై లక్షల కంటే ఎక్కువ అవుతుంది అయ్యా. నా దాంట్లో గాజులు ఉంటాయి, ఇత్తడి సామాను ఉంటాయి, ప్రతి ఒక్క సామాను యాత్రికులకు సంబంధించినవి అన్నీ ఉంటాయి అయ్యా.
ఎన్ని దుకాణాలైనా పక్కన
అన్ని మొత్తం ఇరవై మూడు దుకాణాలు ఉన్నాయి. ఫస్ట్ అక్కడ అంటుకుంది, ఇటు వచ్చే వరకు మొత్తం ఐదు నిమిషాలలో కాలిపోయింది. ఆయన
దుకాణం ఏమైనా ఉండేనా?
ఫైర్ ఇంజన్కి చేస్తే అంత గాలి కూలిపోయినాక వచ్చిర్రు అయ్యా. మొత్తం గాలి కూలిపోయింది అయ్యా.